రెడ్ ఓకేనా?
యాక్షన్.
నువ్వు ఆయన సిగ్నల్ చచ్చిపోయిందా? అది చెట్లు తట్టుకుంటాను గడ్డి.
కత్తిండి.
చెప్పులు ఏం కాదు, చెప్పులు
ఆ.
ఇది షార్ట్ మార్చు రమణ,
చెప్పు.
చెప్పులు కనపడి
షార్ట్ మార్చు. ఇది ఇప్పుడు నరుకుతాను, మళ్ళా చంపిన తర్వాత నరుకుతాను.
స్లిప్ అవుతుంది కదా సార్, ఇక్కడ స్లిప్ అవుతుంది.
అవన్నీ యాక్టింగ్
న్యాచురల్గా వచ్చింది,
న్యాచురల్
యాక్టింగ్లో భాగమే, వదిలేయండి.
ఎవరన్నా బిల్డప్ ఇస్తారు, మేము ఇక్కడ రియల్గా చేసేస్తాం.
న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్ న్యాచురల్ దాచేరానా, మళ్ళీ చూద్దాం.
ఆ, చెప్పులు చెప్పులు ఇక్కడ ఉన్నాయి.
లేదు
ఓకే,
వైట్ కట్ కటింగ్ పోతుంది.
కటింగ్ పోతుంది.
Okay, no problem.
పెట్టుకో, షార్ట్ పెట్టుకో. ఇక్కడ నరుకు నరుకుతాను.
ఇంకా చనిపోయినా కూడా ఇంకా నరుగుతూనే ఉంటారు.
ఆ చేయి తీసేయి, మీ పడుతుంది ఇలా.
ఏం పడదులే.
ఉం?
బ్లడ్ ఏమైనా కావాలా? అక్కడ మళ్ళీ కనబడుతుంది.
రెడీ,
బ్లడ్ బ్లడ్ కావాలా?
అంటే క్లోజ్ చేయవు కదా,
బ్లడ్ కావాలా సార్?
క్లోజ్.
అక్కడ అక్కడ దొరికిపోతాం,
బ్యాక్ సైడ్ బ్లడ్
అదే అర్థమైంది.
అన్న, బ్లడ్ కావాలి రాకేష్ అన్న.
లేకపోతే ఎటు తిరుగుతారు.
ఆహా, క్లోజ్ సార్.
అనాలే ఫస్ట్ తీసుకొని ఉంటా కదా ఇట్లా ఇట్లా ఎట్లా ఇట్లా తీస్తాను.
అదే అదే ఇట్లా ఉందిగా కెమెరా కెమెరా
రెడీ,
ఇటు ఇటు అటుంటారా? ఓకే.
ఇటుంటా ఇటుంటా
బ్లడ్ అయింది కదా రాకేష్ అన్న, మీద.
వేస్తారా? బ్లడ్ బ్లడ్ వేయండి, బ్లడ్ వేయండి.
ఆ, తల కొంచెం డౌన్ చేయాలి ఇంకా.
ఇప్పుడే ఇప్పుడే వద్దు, బ్లడ్ వేయండి. కానీ రాఖీ మాత్రం రాఖీ తట్టుకుంటున్నాడు, కష్టం లేకపోతే.
ఎక్సర్సైజ్.
ఎంత లాగినా రావట్లేదు సార్.
లేక నేను తీసుకున్నాను, బలవంతా తీసుకుని లాక్కుంటూ వచ్చా.
పగిలిన కాడ ఫస్ట్
ఫస్ట్
ఆయనకి అవసరం లేదు, కనిపించడు,
పడని
అసలు కనపడా? ఫస్ట్ ఈ డ్రామా తీసుకో, కొడతాను ఇట్లా ఇష్టం వచ్చినట్టు కొట్టి కత్తి తీసి ఇదంటా ఇట్లా
లిటిల్ బిట్ అంతే. ఆహా, ఓకే ఓకే.
ఓ
ఇంత అంటాను.
ఇంకా.
జాగ్రత్త నువ్వు మహేష్, నేను మంచి.
అక్కడక్కడ కాలుగోండి సార్.
మీకు.